ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, పారిపోయి పెళ్లి చేసుకున్నారు అంటే 18 దాటితే చట్టం ఏం చెప్తుంది? వాళ్ళకి చట్టభద్రత ఇస్తుంది కదా. 18 దాటిన వాళ్ళు వాళ్ళు చేసుకునే హక్కు ఉందని చెప్తుంది కదా. 18 21 దాటినాక వాడు మందు తాగొచ్చు అని చెప్తుంది కదా. అంటే దాని అర్థమైంది, 18 ఏళ్ళ వయసు దాటినాక వాళ్ళకి మంచి చెడు ఏదో నిర్ణయించుకునే బ్రెయిన్ డెవలప్ అయింది 100%. వాళ్ళ యొక్క ఫుల్ డెసిషన్ మేకింగ్ చేసుకోగలుగుతారు. బిలో 18 లోపల ఇంకా బ్రెయిన్ ఫుల్ డెవలప్ కాలేదు కాబట్టి వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆ యొక్క థింకింగ్ పవర్ ఇంకా డెవలప్ కాలేదు అన్నట్టు, ఆ డిస్క్రిషనరీ పవర్ ఇంకా డెవలప్ కాలేదు 18 ఏళ్ళ దాకా, అది ఫుల్ మొత్తం న్యూరాన్స్ డెవలప్ కాలేదు. కాబట్టి 18 ఏళ్ళ దాకా ఈ కాఫీ తాగొద్దు, ఎందుకంటే ఆ బ్రెయిన్కి ఇంపాక్ట్ అవుతుంది. మందు తాగొద్దు, వాళ్ళకి పూర్తిగా నిర్ణయం చేసే డెసిషన్ రాలేదు కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళ గార్డియన్స్ కానీ వాళ్ళు హెల్ప్ చేస్తారు. కాబట్టి 18 ఏళ్ళ దాకా డిఫరెంట్. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు నేను 1,00,000 సార్లు చెప్పినా వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తే జాయిన్ అవుతారు, కానీ నేను చెప్పినంత మాత్రం కన్వర్ట్ అవుతారా? కాదు కదా. మరి అట్లయితే ఇప్పుడు విదేశాల్లో ఇన్ని దేశాల్లో గుళ్ళు ఎందుకు ఉన్నాయి? ఇన్ని దేశాల నుంచి ఇస్కాన్లోకి ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు? ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు మొక్కు. మోస్ట్లీ ఇండియాలో ఎవరు కన్వర్ట్ అయ్యారు? చాలా తక్కువ పర్సంటేజ్ అగ్రకులాలు. వాళ్ళకు కూడా ఆ యొక్క వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు వాళ్ళకు ఉండవచ్చు, లేకపోతే నిజంగానే ఆ యొక్క జీసస్ నచ్చి కన్వర్ట్ అయి ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఏదైనా రోగం మంచిగా అయిందో ఇంకేదో అయి ఉంటుంది. ఓకే, ఏ కారణం ఏదైనా సరే, కానీ వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. మెజారిటీ కన్వర్ట్ అయింది భారతదేశంలో, ముఖ్యంగా దళితులే కన్వర్ట్ అయ్యారు. ఎందుకయ్యారు? ఈ బ్రాహ్మణుడు పెట్టిన వివక్షను తట్టుకోలేక. కామన్ సెన్స్ కదా. అప్పుడు ఇస్లాంలో కన్వర్ట్ అయినా అందుకే అయినరు, సిక్కిజంలో కన్వర్ట్ అయినా అందుకే అయ్యారు. అంటే వీడు ఎంత ఇబ్బంది పెట్టినా భరించుకుంటేనే సావాలని చెప్తుండేడు. ఎవరు ఏ దేవుని మొక్కితే నాకు వచ్చిన నష్టమైంది? నాకు అర్థం కాదు. అందరం భారత రాజ్యాంగాన్ని పాటిద్దాం, ఎవరు ఏ దేవునన్నా మొక్కుకోరి, ఒరిగేదేంది? అట్లయితే ప్రపంచంలో రెండు క్రిస్టియన్ దేశాలు కొట్టుక సావయ్యే, రెండు ఇస్లాం దేశాలు కొట్టుక సావయ్యే, మతమే అందరిని కలిపేది ఉంటే కాదు. ఈ యొక్క ఇస్లాం క్రిస్టియానిటీ రాకముందు ఈ సనాతన అధర్మం అని చెప్పిన దాంట్లో కొట్టుకో సావలేదా? అడ్డబొట్టు నిలుబొట్టులు ఎంత కొట్టుకదచ్చిర్రో చరిత్రలో. అంతకుముందు అయితే మనుషులు ఎట్లా ఉండే అంటే ఒక తెగలుగా బతికిర్రు, ఒక ఆదివాసీలుగా బతికిర్రు, ఓకే, ఒక అడవులలో అక్కడక్కడ గుంపులుగా బతికిర్రు. ఆ తర్వాత నుంచి ఒక పట్టణాలుగా, ఒక టౌన్స్గా ఇట్లా డిఫరెంట్గా రూపాంతరం చెందింది. సో ఆ తెగలుగా ఉన్నప్పుడు మోస్ట్లీ ఆ కనిపించే సూర్యుడినో కనిపించే భూమినో వాళ్ళ తెగ లోపల ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళనో, వాళ్ళు ఇప్పుడు గ్రామ దేవతలు అంటే ఎవరు? వాళ్ళ తెగలో ఎవరో మంచి ఒక వీరోచితంగా ఇప్పుడు సమ్మక్క సారలమ్మ దేవుళ్ళు అంటున్నారు ఆ వనవాసులు. ఎందుకంటున్నారు? వాళ్ళ లోపల వాళ్ళని కాపాడడానికి, వాళ్ళని మంచిగా టేక్ కేర్ చేసి వాళ్ళ గురించి పోరాటం చేసి వాళ్ళ మంచి చేస్తే వాళ్ళు దేవుళ్ళుగా కొలిచారు అంతే. అద్భుతాలు అయితే మాయలైతే ఇంకెక్కడి నుంచో ఏదో అవుతుంది, అదంతా అబద్ధం. నా యొక్క అంచనా ప్రకారం ఈ బ్రహ్మ విష్ణు అనేటోడు ఆ యొక్క ఆర్యులు తీసుకొని వచ్చారు. ఈ శివుడు లేదా బుద్ధుడు ఇద్దరు రెండు ఒకటే. ఓకే, నేను బుద్ధిజంలో కూడా అది ఎక్కడ నేపాల్లో చాలా ఒక 1000 విగ్రహాలు, ఆయన బోధిసత్వుడు, ఆయన శివ, ఆయన పేరేంది శివారెడ్డి, ఆయన కర్నూలు, ఆయన సో ఆయన బాగా ఈ బుద్ధిజం రిలేటెడ్ రీసెర్చ్ చేస్తా ఉన్నాడు. సో ఆయన అక్కడ 1000 విగ్రహాలు చూపెట్టిండు. అలా వినాయకుడు కూడా ఉన్నాడు. ఆయన చాలా ఇంకా టెంపుల్స్ చూపెట్టిండు. అన్నిట్లలో బుద్ధుని రిలేటెడ్ కూడా ఉన్నాయి అందులో. ఆ టెంపుల్ ఇప్పుడు హిందూ టెంపుల్స్ అంటున్న వాటిలలో. అంటే నేను ఏమంటున్నా అంటే ఈ శైవత్వం రిలేటెడ్ అంతా అది బుద్ధిజాన్ని శైవత్వం అని పేరు పెట్టారు. అర్థమైందా? సో ఈ శైవత్వం అంతా ఈ శైవత్వం అని ఇప్పుడు చెప్తున్నదంతా బుద్ధిజం రెండు ఒకటే. ఈ బ్రహ్మ విష్ణు వాళ్ళు తీసుకొచ్చారు ఆర్యులు. ఈ ఇంద్రుడు వరుణుడు ఇవంతా వాళ్ళ చెత్త, మనది కాదు. శివాజీ మహారాజు ఏది ఆయనను ఎప్పుడు పరిపాలన చేయనిచ్చారు? ఆయనను చంపేశారు కుట్ర చేసి. ఆ యొక్క అహ్మద్ నగర్కి చెందినటువంటి ఆయన పేరు మర్చిపోయినా, మహమ్మద్ షానా అహ్మద్ షానో ఎవరో. సో ఆయన ఎందుకంటే ఆ అహ్మద్ షా కింద శివాజీ వాళ్ళ డాడీ యొక్క ఏది మర్సనరీస్ అంటే యొక్క స్టాండింగ్ ఆర్మీ ఉండేది కాదు. యొక్క యుద్ధ సమయంలో వీళ్ళు రైతులుగా ఉండేవారు. ఆ రైతులందరికీ ఒక నాయకుడిగా ఉండేవాళ్ళ డాడీ. సో అయితే శివాజీ వాళ్ళ డాడీ ఆ యొక్క అహ్మద్ షా దగ్గర వాళ్ళకి ఆర్మీ సప్లై చేసేవాడు. అందుకని ఆయన ఏం చేసేవాడు, ఈ యొక్క ఎవరైతే ఆర్మీ సప్లై చేస్తారో వాళ్ళకి ఇంత భూమిని వాళ్ళకి ఇచ్చేవాడు. ఈ భూమి లోపల వచ్చే ట్యాక్స్ నువ్వే కొంత నాకు కట్టు, కొంత నువ్వే తీసేసుకో అని చెప్పేవాడు. ఎందుకంటే అదొక ఏమంటారు వీళ్ళని పోషించడానికి అట్లనే ఆయనకు ఒక రివార్డ్ లాగా, ఓకే, ఆయన చేసిన కృతజ్ఞత లాగా, ఓకే. సో అర్థమైందా? సో ఆ క్రమంలో శివాజీ మహారాజు ఆయన ఆ తండ్రి దగ్గర ఉన్న ఆ విద్యలన్నీ నేర్చుకున్నాడు. ఆయన ముస్లింలకు వ్యతిరేకంగా కొట్లాడలేదు శివాజీ గారు. ఆయన ఆర్మీలో మోర్ దాన్ 50% సైన్యాధ్యక్షులు ముస్లిమ్స్ ఉండేవారు. అది మతం చుట్టూ ప్రతిదాన్ని. అందుకే ఈ దరిద్రం వచ్చిన బాధ ఏంటంటే చరిత్రను చరిత్ర లెక్క చెప్పాలి, దాని చారిత్రక ఆధారాలతో చెప్పాలి. అది ముస్లింలకు వ్యతిరేకంగా కొట్లాడలేదు శివాజీ గారు. శివాజీ మహారాజుకి పట్టాభిషేకం చేయడానికి కూడా ఈ గంగాధర భట్టు అనేటోని, ఎందుకంటే శూద్రుడు రాజ్యాధికారం చేయకూడదు అనేది వీడు పెట్టిన నియమం, వీడి మనుధర్మశాస్త్రం. కాబట్టి ఆయనకు రాజ్యాభిషేకం ఛత్రపతి టైటిల్ ఇయ్యలేదు. ఇవ్వకపోతే ఒకనికి యొక్క వాని నిలువెత్తు బంగారం వానికి ఇస్తామంటే వాడి కాశీ నుంచి వారణాసి నుంచి తీసుకొచ్చిన గంగాధర భట్టు అనేటోడు వాడి ఎడమ కాలి తోటి బొట్టు పెట్టిండు. ఏమని వాడు ఏమని దానికి ఏమో ఒక తిరకాసు పెట్టిండంటే వీళ్ళ పూర్వీకులు వాడు క్షత్రియుడు అని చెప్పిండాడు, దాన్ని వీనికి డబ్బులు ఇచ్చిన. సో అట్లా ఆయన ఛత్రపతి చేసినాక ఆయన ఎక్కువ రోజులు ఉండనీయలే. ఆయనకి నలుగురు భార్యలు, ఒక భార్యతోటి కుమ్మక్కై ఆయనకి విషం ఇచ్చి చంపించారు. ఎందుకని? అధికారాన్ని వీళ్ళ చేతిలో పెట్టుకోవాలి. శూద్రుడికి పరిపాలన కింద వీడికి పనిచేసేది లేదు. క్షత్రియుడి కింద పనిచేస్తాడు మంత్రిగా, ఓకే, కానీ శూద్రుడి కింద పనిచేయడానికి వీనికి మనసు ఒప్పలేదు. ఆ విధంగా వాళ్ళ అన్నదమ్ముల వాళ్ళ కొడుకుల మధ్యలో కొట్లాడబెట్టి ఈ యొక్క రెండవ భార్యకి ఇంకో ఈ భార్య కొడుకు ఆ భార్య కొడుకు కొట్లాడబెట్టి ఆ విధంగా వాళ్ళని యొక్క ఒకరినేమో రాయగడికి పరిమితం చేసిండు పెద్ద భార్యకు సంబంధించి, చిన్న భార్య తారాబాయి ఆమె శంభాజీ ఇప్పుడు సినిమా అదేగా. సో అది అతన్ని తీసుకుపోయి అక్కడిక్కడ సతారాలో పెట్టిండు. పెట్టి వాళ్ళిద్దరు అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టి ఔరంగజేబు తోటి వీళ్ళిద్దరిని ఈ శంభాజీని చంపించిండు. ఈడే బ్రాహ్మణుడు చంపించి వీడు పేష్వాడు ఉంటాడు, ఈ బాజీరావు ఇంకోడు సినిమాలు వచ్చినాయి కదా, పానీపట్టు ఇలా. సో అవన్నీ ఎవడు ఈ పేష్వాలు చిత్ప్లవన్ ఆర్య బ్రాహ్మణులు, ఆడు పూనాలు ఉంటారు. సో పరిపాలన అంతా పూనాలో చేసి ఇక వీళ్ళే పరిపాలిస్తున్నారు. ఇక వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రెసిడెంట్ లాగా ఏంది వాళ్ళకి నీకు ఛత్రపతి టైటిల్ పెట్టుకో, ఇక మేము ఇంత పైసలు ఇస్తాం తీసుకో, ఎందుకంటే మీ నాయనకు పేరుంది కాబట్టి ఇక నీకు ఆ కృతజ్ఞతగా నీకు ఇన్ని పైసలు ఇస్తాం, నువ్వు ఎంజాయ్ చేసుకో. పరిపాలన మొత్తం వీళ్ళే చేసిరు పేష్వాలు. ఆ విధంగా అధికారాన్ని గుంజుకున్నారు. అంటే వీళ్ళు ధైర్యంగా పోరాటం చేసి కొట్లాడే శక్తి వానికి లేదు ఈ పేష్వాలకి. శివాజీ తన యొక్క గెరిల్లా యుద్ధ నైపుణ్యాలతో సో నేను ఏం చెప్తున్నా ఇక్కడ, అది మతం చుట్టూ గొడవ కాలే, రాజ్యాధికారం కోసం గొడవ అయింది. ఓకే, సో అది దాన్ని మతం చుట్టూ తిప్పుతున్నారు, ఫస్ట్ తప్పు. ప్లస్ శివాజీని చంపించి వాళ్ళ పిల్లల్ని చంపించి ఆ యొక్క వాళ్ళని శూద్రుని దగ్గర అధికారం లేకుండా చేసేసి మొత్తం అధికారాన్ని వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఇప్పుడు అంబేద్కర్ గారికి ఆ యొక్క ఏది శివాజీ వారసుడే కదా ఆయన, సాహు మహారాజ్ అంటే ఆయన యొక్క పెన్షన్ ఇచ్చి ఆయన చదివించింది. ఏ బ్రాహ్మణ్ నియమాన్ని చూద్దాం. ఆయన అంబేద్కర్ గారు ఆయన ఏది ఆ బోర్డు వెనకాల వాళ్ళ టిఫిన్ డబ్బాలు ఉన్నాయంట, ఆయన జోర తట్టేసి బడి అవతల బల్లి అవతల ఎండల కూర్చుని పెట్టారు. అరే ఈయన ఇంత ఇంటెలిజెంట్ ఉన్నాడు, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సమాధానం ఎవరి దగ్గర సమాధానం ఉందంటే ఎవరి దగ్గర లేదంటే నాకు తెలుసు అని అంబేద్కర్ గారు అంటే ఆయన మరి ఇక్కడికి వచ్చి బోర్డు మీద చెప్పు అంటే ఆ బోర్డు వెనకాల ఇలా టిఫిన్ బాక్సులు ఉన్నాయి, ఆయన వస్తే వీళ్ళకి మైల అవుతుంది అని చెప్పి ఆయనను రానియకుండా అట్లా అట్లా వివక్ష చేసిండు. ఇది వాళ్ళ ఆ వివక్ష చేసిన వాళ్ళ తప్పు పడతలే నేను. ఆ చెత్త మనకి వేల వందల సంవత్సరాల నుంచి నింపింది ఎవరు? ఈ మనువాదులు కదా, ఈ బ్రాహ్మణులు కదా. సేమ్ థింగ్ విత్ పూలే దంపతులు. అందరి చదువు చెప్తే వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టిర్రు. వాడు చదువుకుంటే నీకు వచ్చిన నష్టమేంది అంటే శూద్రుడు చదువుకోవద్దు అంటే బ్రాహ్మణుడు పైన ఉండాలని మనం చదువుకోవద్దు. సో అయితే అది మతం ప్రతి దాన్ని వక్రీకరిస్తారు, చరిత్రని వక్రీకరిస్తారు, సినిమాని వక్రీకరిస్తారు. మళ్ళీ ఎవడైనా కేసు వేస్తే అది కల్పితం అని చెప్తారు, చెత్త నింపేది నింపుతారు, మళ్ళీ కల్పితం అంటారు. అంటే ఒక సిస్టమేటిక్ గా మన యొక్క ముఖ్యంగా ఈ యంగ్ జనరేషన్ యూత్ కి చరిత్ర తెలియని వాళ్ళకి ఒక సిస్టమేటిక్ గా వాళ్ళ యొక్క సబ్ కాన్షియస్ లెవెల్లో వాళ్ళ బ్రెయిన్ వాష్ చేస్తా ఉన్నారు. ఈటీవీలో శివాజీ రిలేటెడ్ ప్రోగ్రామ్ వస్తుంది శ్రీదేవి డ్రామా కంపెనీలో, లేకపోతే ఎంతసేపు ఈ హిందూ ముస్లిమ్స్ ఉంటే తిప్పాలి, ఒక సిస్టమేటిక్ గా యూత్ మనసును పాడేయాలి. Very unfortunate, very unfortunate.